దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. 110 ఎకరాలు ఒకటే బిట్టు, 9 బోర్లు, 3 ట్రాన్స్ఫర్లు, కరెంటు, చుట్టూ ఫెన్సింగ్, తార్ రోడ్ ఫేసింగ్ అండి. 110 ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్ ఓనర్కు డబ్బులు అవసరమై ఈ ల్యాండ్ అమ్ముతున్నాడు. ఈ ల్యాండ్ ఓనర్కు డబ్బులు అవసరమై ఈ ల్యాండ్ అమ్ముతున్నారు. మీకు ఈ ల్యాండ్ కావాలంటే మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నా వాట్సాప్కి షేర్ చేయండి. సుబ్రహ్మణ్యం గారు 100% నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే నేను డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ నెంబర్ నేను మీకు ఇస్తాను. డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ నెంబర్ నేను మీకు ఇస్తాను. Please subscribe now. Next వీడియోలో కలుద్దాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ 3 రాష్ట్రాలు మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, మీరు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు. Please subscribe now. Next వీడియోలో కలుద్దాం. Thank you very much. Sir నమస్తే sir.
నమస్తే సుబ్రహ్మణ్యం గారు, చెప్పండి.
Sir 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 good morning sir. Sir మీరు ల్యాండ్ వీడియో తీసి మీరు నా వాట్సాప్కి షేర్ చేశారు.
గుడ్ మార్నింగ్. అవును,
ఓకే, టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ల్యాండ్?
టోటల్ వచ్చి 103 ఎకరాలు, 110 ఎకరాలండి.
103, 110 సార్?
110, 110.
110. ఈ 110 ఎకరాలు ఒకటే బిట్ట విడివిడిగా ఉందా సార్?
లేదు లేదు, ఒకటి కలిసి ఉన్నది. ఇప్పుడు ఈ 110 ఎకరాలకు చుట్టూరుగా మా ఫోర్లు వేసి కడీలు వేసి పెన్షన్ కూడా పెట్టున్నది, పెన్షన్ కూడా వేసింది.
ఓకే, ఈ 110 ఎకరాలకి చుట్టూ కడ్డీలు వేసిండ్రు, ఫెన్సింగ్ రాళ్ళు వేశారు.
అవును,
ఫెన్సింగ్ వేసారు, ఫెన్సింగ్ వేయలేదా?
వేసిండు ఒక 3 వైర్లు వేసుకున్నారు, ఆవులు గీవులు ఏమి రాకుండా.
మూడు వైపులు వేశారు, ఒక వైపు వేయలేదు.
అది కాదు గురు, 3 వైర్లు వేసారు అంటున్నా.
అట్లా అర్థం కాలేదు సార్.
తారు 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 ఇనుప తీగలు ఉంటాయి కదా, పెన్షన్ తీగలు.
ఓకే, అవును, అర్థమైంది అర్థమైంది. ఇప్పుడు ఈ ల్యాండ్ తార్ రోడ్డా మట్టి రోడ్డా ఇది?
తార్ రోడ్ అండి, రెండు వైపులా.
తార్ రోడ్
ఇటు నార్త్ నుండి నార్త్ సైడ్ వీడియో మీకు పెట్టినాము, మళ్ళీ సౌత్ సైడ్ కూడా పోతే కూడా డాంబర్ రోడే ఉంది, ఇక్కడికి వెళ్ళి అక్కడి వరకు
అవును. ఓకే ఓకే, రెండు రోడ్లు తార్ రోడ్డు,
రెండు కూడా తార్ రోడ్లే ఉన్నాయి.
రెండు రోడ్ల ముక్క, కార్నర్ ముక్క టోటల్ ల్యాండ్ అయితే.
అక్కడ పెట్రోల్ బంక్ కూడా ఉంది. అవునండి,
అది ఓకే సార్, పెట్రోల్ బంక్ అవన్నీ పక్కన పెట్టండి సార్, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ క్లారిటీగా ఉండాలి కదా.
అవును
ఇప్పుడు ల్యాండ్ తార్ రోడ్డు ఫేసింగ్ రెండు వైపులు ఉంది అన్నారు, అంటే కార్నర్ ముక్కన్నా కార్నర్ ముక్క కాకుండా అటు ఇటు తార్ రోడ్డు ఫేసింగ్ ఉందా?
అవునవునవునవును అవును. అటు ఇటు తార్ రోడ్ ఫేస్ ఉంది సార్, కార్నర్ ముక్కు కాదు.
ఓకే రైట్. అంటే కార్నర్ ముక్క కాదు, అటుపక్క తార్ రోడ్డు ఉంది, ఇటుపక్క తార్ రోడ్డు ఉంది.
కాదు కాదు, అవును. ఇటు మళ్ళా వేస్ట్ వైపు ల్యాండ్స్ వేరే వాళ్ళే ఉన్నాయి, అటు తూర్పు వైపు కూడా వేరే ఉన్నాయి, ఇటు సౌత్ ఈ రోడ్డు డాంబర్ రోడ్ తార్ రోడ్ ఉందో దాని వైపు అటు వేరే వాళ్ళే ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు నార్త్ మనం పెట్టిన వీడియో తీసి పెట్టినటువంటి రోడ్ ఏదైతే ఉన్నదో దాని వైపు వేరే ఉన్నాయి, సెంటర్లో ఇది ఉన్నది Cross road.
ఓకే. Tar road facing ఎంత ఉంటుంది సార్?
బాగానే ఉన్నాయి సార్. దాదాపు ఒక 500 600 అంటే అటువైపు ఇటువైపు అంటే అటు ఒక 500-600 మీటర్ల పైనే ఉంటుంది సార్, హాఫ్ కిలోమీటర్ అనుకోండి, ఇటు అటు.
ఒక హాఫ్ కిలోమీటర్ తార్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది.
అవును సార్, అవును సార్,
ఓకే. టోటల్గా అయితే 110 ఎకరాలు ఒకటే బిట్టు.
అవును సార్.
ఈ 110 ఎకరాలకి రైతులు ఎంతమంది ఉండొచ్చు సుమారుగా?
7 మెంబర్స్,
ఏడుగురు.
ఏడుగురు.
ఓకే. ఈ 110 ఎకరాల్లో బోర్లు ఎన్ని ఉన్నాయి సార్?
9 బోర్లు ఉన్నాయి, 6 బోర్ల వాటర్ సరిపోతున్నది, ఇంకా 3 యూజ్ చేస్తలేరు.
ఓకే.
3 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి.
ఓకే. నేల సాయిల్ ఎలా ఉంటుంది సార్?
సాయిలు బ్లాకు చిలక మిక్సింగ్ ఉంటుంది సార్.
బ్లాక్ రెడ్ మిక్స్ అయి ఉంటుంది.
రెడ్ కాదు, చిలక అంటాం చూడండి, ఇది బొమ్మ
చిలక తెలుసులేండి నాకు, బ్లాక్ చిలక మిక్స్ అయి ఉంటుంది నేల.
మిక్సింగ్ ఉన్నాయి అంతే. అవును
సో టోటల్గా మిక్సింగ్ నేల అంటారు.
అంతే, మిక్సింగ్ కాదు.
ఓకే. ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి ఈ ల్యాండ్కి?
3 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి మనయే, వీళ్ళే.
ఓకే. ఓకే. మన సొంత ల్యాండ్యే 3 ట్రాన్స్ఫర్లు ఉన్నవి, 9 బోర్లు ఉన్నవి, కరెంట్ ఉంది.
Okay.
Land tar road facing.
Drip pipe line కూడా ఉంది sir.
Okay. Drip system కూడా ఉన్నది
డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది.
సార్. ఇప్పుడు ఈ 110 ఎకరాల్లో ఏం పంటలు ప్రజెంట్ వేసి ఉన్నారు?
ఇప్పుడు 75-80 ఎకరాలల్లో ఫామ్ ఆయిల్ ఉన్నది సార్.
పామాయిల్ వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? పామాయిల్ వేసి ఎన్ని సంవత్సరాలు సార్?
ఆయిల్ ఫామ్ అంటారు ఏదో అంటారు కదా, ఈ మధ్య ఎక్కువ ట్రెండ్ నడుస్తుంది.
అది సార్ నాకు అర్థమైంది సార్, దాన్ని పామాయిల్ తోట అంటారు. పామాయిల్ వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ అంటున్నాను.
2 years అనుకోండి, 2 years ఒక 2-3 నెలలు తక్కువనే ఉన్నది.
ఓకే.
మెయింటెనెన్స్ కాకనే వాళ్ళు తీసేస్తున్నారు సార్, 2 సంవత్సరాలు దాటలే.
ఓకే. 2 సంవత్సరాలకి 2-3 నెలలు ముందుగా యువతలే ఉంది.
అవును sir.
Okay, very good. మిగతా ల్యాండ్ సార్?
మిగతా 20 acres gap ఉన్నది. గ్యాప్ అంటే మక్క గిట్ట అవన్నీ వేసుకుంటారు మామూలుగా, సోయాబీన్ అవి వేస్తారు.
సోయాబీన్ పత్తి వేసుకుంటుంటారు. ఓకే.
80-85 ఎకరాలు మాత్రం మనకు ఫామ్ ఆయిల్ తోట ఉంది.
ఓకే సార్. ఇప్పుడు వీళ్ళు మీ ఈ ల్యాండ్ ఓన్గా ఇప్పుడు పామాయిల్ ఓన్గా వేసుకున్నారా, ఎవరికైనా కౌలుకి ఇచ్చారా?
లేదు ఓన్గానే వేసుకున్నారు.
ఓన్గానే వేసుకున్నారు. Okay sir, very good. ఇంకొకటి ఉచ్చులుపు సార్.
ఇప్పుడు అది వేరే రైతులు ఫామ్ ఆయిల్ వేసుకున్నారు సార్.
ఓకే.
వాళ్ళ దగ్గర మా ఫ్రెండ్ వాళ్ళు మేము కలిసి అగ్రిమెంట్ చేసుకున్నాం,
ఓకే.
అది విషయం.
ఓకే. మీరు అగ్రిమెంట్ చేయించుకున్నారు.
Okay, very good. Document ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్?
ఏం ఇబ్బంది లేదు సార్,
డాక్యుమెంట్ అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఏం ఇబ్బంది లేదు. ఆన్లైన్లో భూభారతి కొడితే మొత్తం వెళ్ళిపోతుంది కదా సార్.
అవును, వాస్తవం. అవునవును
ఇవాళ రేపు అంత టెన్షన్ లేదు దానికోసం.
అవునవును, మొత్తం ఆన్లైన్ కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఆన్లైన్ కొట్టుకుంటే.
ఒకటి సార్. రెండోది చొలుపు ఇప్పుడు టోటల్గా 110 ఎకరాలు ఒకటే బిట్టు. వీళ్ళ క్రాప్ లోన్ ఏం తీసుకున్నారు? బ్యాంక్ లోన్ కానీ క్రాప్ లోన్, మార్ట్గేజ్ లోన్ అలాంటివి
లేదు లేదు, ఒక బ్యాంకు లోను లేదు. ఎలాంటి లోన్ ఉన్నా కూడా మనకు రిజిస్ట్రేషన్ ముందే వాళ్ళు క్లియర్ చేసి, మేము క్లియర్ చేసి ఇస్తాం.
మొత్తం క్లియర్ చేసి ఇస్తారు. Okay, no problem. So మిగతా ప్లెయిన్ ల్యాండ్ ఉన్నది. ఇప్పుడు ఇది టోటల్గా ఏ జిల్లా వస్తుంది సార్?
ఇది మంచిర్యాల జిల్లా అండి,
తెలంగాణ స్టేట్ మంచిర్యాల జిల్లా.
తెలంగాణ స్టేట్ మంచిర్యాల జిల్లా.
ఓకే, ఏ మండలం కింద వస్తుంది?
మండలం వచ్చి కన్యపల్లి.
కన్నేపల్లి. ఓకే, కన్నేపల్లి మండలం నుంచి, అంటే విలేజ్ పేరు చెప్పొద్దండి దయచేసి.
అదే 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 నేను అది చెప్పబోతున్నాను మీకు.
కొంతమంది ఆ విలేజ్
మండల కేంద్రం నుండి 5 కిలోమీటర్స్ అండి.
ఎస్ కరెక్ట్. నేను ఎందుకంటున్నానంటే సార్, కొంతమంది దొంగ నా కొడుకులు ఉంటారు.
అవును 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 అవును
అందరూ చెప్పను, కొంతమంది ఆ నా కొడుకులు గుండా మేము మొట్టగుడిచిపోవాల్సి వస్తుంది.
అవును
ఎందుకంటే
అవును సార్. ఇంకా మరి తెలంగాణలో ఇంకా టూ మచ్.
నేను స్టేట్ల గురించి మాట్లాడలే సార్.
లేదు లేదు లేదు, మేము చూస్తున్నాం కదా సార్.
నేను స్టేట్ల గురించి మాట్లాడను. ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు. రియల్ ఎస్టేట్ అంటే ఇవి కష్టపడి చేసేవాడికి డబ్బులు ఇవ్వట్ల. ఇప్పుడు మీకు డైరెక్ట్గా ఇప్పుడు మీకు వీడియో పెట్టి చేసినాము, డైరెక్ట్గా వీళ్ళు ల్యాండ్ కాడికి పోయేసి ఆ ల్యాండ్ ఎవరు చెప్పేసి మీరు వల్ల కొట్టేస్తే మేము మొట్టకొన్నాము ఉన్నది మధ్యలో.
అదే అవుతున్నాయి.
వాస్తవమే కదా గురువు గారు?
101% వాస్తవం అది.
అది. సో అందుకని నేనేం చేస్తానంటే సార్ వినండి, మన వీడియోస్ అప్లోడ్ చేస్తాను. డైరెక్ట్గా నేను మీ నెంబర్ ఇస్తాను, ల్యాండ్ కొనే వ్యక్తులకి ఆ ల్యాండ్ చూపించండి.
ఓకే. అవును
ల్యాండ్ అంతా ఓకే అని అనుకుంటే కాగితాలు ఇవ్వండి. కాగితాలు మొత్తం వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ల్యాండ్ ఓకే, డాక్యుమెంట్ ఓకే అని అనుకుంటే డైరెక్ట్ సిట్టింగ్ కూర్చోబెట్టండి.
అవును. Okay sir.
ఓకేనా సార్?
అవును సార్.
Okay, no problem. ఒకటి. రెండో చూపు, ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
12 lakhs చెప్తున్నాం సార్.
ఒక ఎకరం 12 లక్షలు చెప్తున్నారు.
12 లక్షలు చెప్తున్నాం.
నెగోషియబుల్ ఉంటుందా, ఫైనల్ రేటా?
ఉంటే నెగోషియబుల్ ఉంటుంది కదా ఏదైనా కూడా, కొంచెం అటు ఇటు. మరీ భారీ మొత్తంలో ఆశిస్తేనైతే ఉండదు, కొంచెం హెచ్చు తగ్గులు అంతే.
అదే కొంచెం కొంచెం అటు ఇటుగా ఉంటుంది.
అంతే.
Okay sir. Hyderabad నుంచి ఈ ల్యాండ్ కాడికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
హైదరాబాదు నుండి 330 వరకు వస్తుంది సార్.
320 కిలోమీటర్ వస్తుంది.
అంతే, 20-30 కిలోమీటర్స్.
ఓకే, హైదరాబాద్ నుంచి మంచిర్యాల ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
హైదరాబాద్ నుండి మంచిర్యాలు 280 290 ఉంటుంది సార్. అక్కడికి వెళ్ళి 30.
280 కానీ 290 కానీ ఉంటుంది.
అవును
ఓకే, 110 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం 12 లక్షల రూపాయలు నెగోషియబుల్ ఉంటుంది.
అవును
9 బోర్లు ఉన్నాయి, 3 ట్రాన్స్ఫర్లు ఉన్నాయి, రెండు తార్ రోడ్లు ఉన్నాయి.
అవును సార్, అవును అవును.
పామాయిల్ తోట వేసి 2 సంవత్సరాల లోపు అవుతుంది.
చుట్టూ కడీలు పెట్టి ఫెన్సింగ్ వేసి ఉంది.
అది ఓకే, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియరు.
పక్కా registration, document clear.
Okay, నేల వచ్చేలోపు బ్లాక్ చిలక రెండు మిక్స్ అయి ఉంటుంది.
అవును సార్.
ఓకే, thank you గురుగారు, thank you very much. Right.
Okay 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 okay.